రంగం, వచ్చాడు గెలిచాడు తర్వాత యువ హీరో Jeeva మరో అనువాద సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించేందుకు సిద్ధమయ్యాడు. తమిళనాట ఘన విజయం సాధించిన రౌతిరం చిత్రం రౌద్రం పేరుతో ఇవాళ విడుదలవుతోంది. శ్రియా, ప్రకాష్ రాజ్ ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషించారు.
పురాణాలు, ఇతిహాసాలు ఎన్నడూ అసత్యాన్ని పలుకలేదు. అవి ఒక్క విషయాన్నే పదే పదే చాటుతున్నాయి. చట్టాలు నిరాకరిస్తాయి, బంధాలు నివారిస్తాయి, ఆపదలు భయపెడతాయి, కానీ శౌర్యం తల వంచదు.
పరభాషా చిత్రాలు తెలుగులోనూ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. గత ఏడాది 2 సినిమాలతో Tollywood ప్రేక్షకులకు దగ్గరైన కథానాయకుడు Jeeva మరోసారి తెలుగు తెరపై హల్చల్ చేయనున్నాడు. తమిళంలో ఈ హీరో నటించిన రౌతీరం చిత్రం రౌద్రంగా తెలుగు ప్రేక్షకుల ముందుకు వస్తోంది.
మెరిసే నీ కన్నులు రెండు మేడ్ ఇన్ క్యూబానా, నాది ఆ దేశం అయితే నేనే కాస్ట్రోనా, నడిచే నన్ను నింగికి చేచే నా నువ్వేనా, సొగసులతో నన్నే కూల్చి నవ్వే తుఫానా, ఆసే మాయా మిథ్య అని రోజంతా ఆరాలే తీస్తూ పోతే వయసైపోతుంది. గగనం ఒకటా రెండా అని గాలిస్తే ఆకాశం నీటిలో మెదిలినదే.
ఎలాంటి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోకూడదని, శౌర్యం దేనికి తలవంచదనే పాయింట్తో రూపొందిన ఈ చిత్రంలో యాక్షన్తో పాటు ప్రేమ, సెంటిమెంట్ సన్నివేశాలు ఆకట్టుకునేలా రూపొందించారు.
మాటే రాని మౌనం మలి సంజల్లో నీ ధ్యానం, నిన్ను చూస్తూ ఉంటే చాలంటూ నీకై వేచే ప్రాణం. తెల తెలవారిపోని తొలి పొద్దే తోసుకురాని గడియారం చూపే సమయం మది నమ్మేనా ఈ నిమిషం. ఈ మంచే చలికే వణికే వేళల్లో నన్ను నీలో దాచేయని, నీ చేయే నన్నే తాకే హాయిలో నా రెండు ఆత్మలు ఏకం కానీ.
సూపర్ గుడ్ ఫిల్మ్స్ సంస్థ నిర్మించిన ఈ చిత్రానికి గోకుల్ దర్శకత్వం వహించాడు. తాత మనవళ్ల మధ్య సాగే కుటుంబ కథాంశంతో నిర్మితమైన రౌద్రంలో శ్రీయ కథానాయిక. విలక్షణ నటుడు ప్రకాష్ రాజ్ Jeeva తాతగా మెప్పించాడు.
సాహసించు ఓ మనసా, మిన్ను విరిగి పడుతున్నా వెన్ను చూపకికపైన భయమే ఇక లేదు. లక్ష్యమింక వెనుదిరగదు, దేహమింకాలు పెరగదు, పాప భీతి మనసెరగదు, భయమే ఇక లేదు. విలయానికి ఎదురెళతాము, భూమి పగులుతున్నా ఆగిపోము. సాహసించు ఓ మనసా, మిన్ను విరిగి పడుతున్నా వెన్ను చూపకికపైన భయమే ఇక లేదు. లక్ష్యమింక వెనుదిరగదు, దేహమింకాలు పెరగదు, పాప భీతి మనసెరగదు, భయమే ఇక లేదు. విలయానికి ఎదురెళతాము, భూమి పగులుతున్నా ఆగిపోము.
పలు తమిళ సినిమాలను Tollywood కు అందించిన ఎస్వీఆర్ మీడియా సంస్థ రౌద్రం చిత్రాన్ని అందిస్తోంది. కుటుంబ అనుబంధాలకు పెద్దపీట వేస్తూ రూపొందిన ఈ సినిమా తప్పక ప్రేక్షకాదరణ చూరగొంటుందని యూనిట్ ఆశాభావంతో ఉంది.
సరదాగా చూపులతో ఎదనే గిల్లుతోంది చిరునవ్వు.